చిన్నపిల్లలు ఉంటారు, చిన్నపిల్లల మీద ఒక మమకారం ఉంటుంది. వాడికి మనకి అనుబంధానికి వాడు మనతో మాట్లాడేది ఉండదు, మనం వాడితో మాట్లాడేది ఉండదు. నాకు రేపు ఒక మనవడు పుట్టాడు అనుకోండి, నాకు ఇంకా మనవలు లేరు, మనవడు పుట్టాడు అనుకోండి, ఆ మనవడు ఏదో ఉయ్యాల ఊయలలో పడుకుని కుయ్యో కుయ్యోమంటుంటాడు. నేను వెళ్ళి చిచ్చి అంటే ఓ నవ్వు నవ్వుతాడు. ఏమిటి అనుబంధం నాకు వాడికి? వాడేమన్నా నాకు తువ్వాలు ఇచ్చాడా? వాడు లేకపోతే వాడితో నేనేమైనా మాట్లాడానా? వాడు నాతో ఎప్పుడైనా ఏమైనా ఇద్దరం కలిసి ఓ కార్యం చేశామా? ఏమీ లేదు. వాడు నాకు చేసినది ఏమీ లేకపోయినా నేను వాడికి చేసింది కొంత ఉన్నా, వాడిని చూడగానే నాలో పెల్లుబుకినటువంటి ప్రేమ ఏది ఉందో దాన్ని వాత్సల్యము అంటారు. అలాగే శిష్యుల్ని చూడగానే గురువుగారి మనసు పొంగడం వాత్సల్యం.